ప్రభుత్వ, ప్రైవేటు కార్యాలయాలు, కళాశాలల్లో సైతం ఉద్యోగులు, విద్యార్థులు బతుకమ్మ సంబరాలను ఘనంగా నిర్వహించుకుంటున్నారు. ఈ బతుకమ్మ వేడుకలకు వేదికగా మారింది karimnagar జ్యోతినగర్లో గల విట్జీ జూనియర్ కళాశాల గర్ల్స్ క్యాంపస్. స్వయంగా విద్యార్థులే బతుకమ్మను తయారు చేసి ఆటపాటలతో పండుగ వాతావరణాన్ని తలపింపచేశారు. హుషారుగా పాటలు పాడి బతుకమ్మను కొలిచారు. విద్యార్థులతో పాటుగా అధ్యాపకులు సైతం కలిసి బతుకమ్మ సంబరాలను జరుపుకున్నారు. ఈ సందర్భంగా విట్జీ జూనియర్ కళాశాల డైరెక్టర్ వంగపల్లి రాజేశ్వర్ మాట్లాడుతూ, తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలలో బతుకమ్మ పండుగ ఒక విశిష్ట స్థానాన్ని కలిగి ఉందని, రాష్ట్రంలోని ఆడబిడ్డలందరూ కూడా పూల రూపంలో ప్రకృతిని ఆరాధించే గొప్ప పండుగ బతుకమ్మ అని, ఆడబిడ్డలకు ఆరోగ్యాన్ని ప్రసాదించే తత్వం ఈ యొక్క బతుకమ్మ పండుగలో ఉందని, రాష్ట్రంలోని ప్రతి ఆడబిడ్డకు బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, తల్లిదండ్రులు సైతం పాల్గొన్నారు.
మరి పండగల్లోపట భాగంగా మరి బతుకమ్మ పండగ అనేటువంటిది తెలంగాణ ఆడబిడ్డలందరికీ కూడా ఎంతో ప్రాముఖ్యమైనటువంటిది అనేటువంటి విషయం మనందరికీ తెలుసు. తొమ్మిది రోజుల పాటుగా తెలంగాణ బిడ్డలందరూ కూడా ఎంతో సుఖ సంతోషాలతోటి మరి జరుపుకునేటువంటి ఈ తొమ్మిది రోజుల బతుకమ్మ పండగ లోపట భాగంగా ఈరోజు మా విడ్జీ జూనియర్ కళాశాల లోపట బతుకమ్మ సంబరాలు అనేటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమం లోపట విద్యార్థులు స్వయంగా వాళ్ళే ఇంటర్మీడియట్ విద్యార్థులు అయినప్పటికీ కూడా స్వయంగా మరి బతుకమ్మలను తయారు చేసి వాళ్ళ లోపట ఉన్నటువంటి ఈ తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలను బయటికి తీసుకొచ్చి ఎంతో సంతోషంగా మరి ఆట పాటలతోటి ఈ కార్యక్రమాన్ని, ఈ బతుకమ్మ సంబరాలు అనేటువంటి ఏవైతే ఉన్నాయో వాళ్ళు జరుపుకోవడం జరుగుతూ ఉంది.
సో నే మేము ఈరోజు మా ఫ్రెండ్స్ అండ్ మా లెక్చరర్స్తో బతుకమ్మ ఫెస్టివల్ జరుపుకున్నాము. దీన్ని చాలా బాగా జరుపుకున్నామని నేను అనుకుంటున్నాను.
Today we celebrated Bathukamma celebrations and we enjoyed a lot by doing dance and garba and many more. So I'm very thankful to Rajeshwar sir, lecturers and my dear friends who, who helped me to enjoy these celebrations, and thank you.
ఈరోజు మా కాలేజ్లో బతుకమ్మ సెలబ్రేషన్స్ కండక్ట్ చేశారు. మేమందరం చాలా సంతోషంగా బతుకమ్మను పేర్చి బతుకమ్మ సెలబ్రేషన్స్లో పాల్గొన్నాం. We are very thankful to our Rajeshwar sir, lecturers and my dear friends.